జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. జ్యోతిషాభిమానులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ నెలకు గాను పన్నెండు రాసుల వారికి మాస ఫలితాలు. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ నెలలో మకర రాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ మకర రాశి వారికి డిసెంబర్ మాసంలో అనగా రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ మాసంలో ఐదు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తున్నాయి. మూడు గ్రహాలు మాత్రమే ప్రతికూలంగా సంచరిస్తున్నాయి. అనగా మకర రాశి వారికి సూర్య భగవానుడు, కుజుడు, బుధుడు, శుక్రుడు, రాహువు ప్రధానమైనటువంటి ఐదు గ్రహాలు కూడా అనుకూలంగా సంచరిస్తూ అనుకూల ఫలితాలని, లాభాలని, అవకాశాలని, ఆదాయాన్ని, అభివృద్ధిని ప్రసాదిస్తున్నాయి. అలాగే గురువు, శని, కేతువులు ఈ మూడు గ్రహాలు మాత్రమే ప్రతికూలంగా సంచరిస్తూ కాస్త ఇబ్బందులు ఇచ్చేటువంటి వాతావరణం కనిపిస్తుంది. ముందు అనుకూల గ్రహాల్ని పరిశీలిస్తే అష్టమాధిపతి అయినటువంటి రవి భగవానుడు డిసెంబర్ పదహైదు వరకు లాభభావంలో అనగా వృశ్చిక రాశిలో సంచారాన్ని కొనసాగిస్తున్నాడు కనుక ఈ మకర రాశి వారికి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో నూతన ఉద్యోగాలు రావడానికి అవకాశం ఉంది. ఉన్న ఉద్యోగంలో పదోన్నతులు పొందడానికి అవకాశం ఉంది. ప్రభుత్వం నుంచి ఆదాయాన్ని పొందగలుగుతారు. అధికారుల అండదండలతో అభివృద్ధిని సాధించి వారి నుంచి అభినందనలు అందుకోగలుగుతారు. తండ్రి గారి సహకారంతో ఆదాయాన్ని పెంపొందించుకోగలుగుతారు. ఇక చతుర్థ లాభాధిపతి అయినటువంటి కుజుడు షష్టమం వైపున అనగా మిథున రాశి వైపు దృష్టిని సారించడం వల్ల భూవాహన లాభాలు అందుకుంటారు. కోర్టు లావాదేవీలు అనుకూలంగా ఉంటాయి. వివాదాల నుంచి బయటపడతారు. కుటుంబ సౌఖ్యం పొందగలుగుతారు. శుభకార్యాల నిర్వహణలో మీరు విజయాలు సాధించుకోగలుగుతారు. షష్టమ భాగ్యాధిపతి అయినటువంటి బుధుడు మీకు సానుకూలంగా సంచరిస్తున్నాడు గనక పదకొండవ భావములో ఈ మకర రాశి వారికి వ్యాపార అభివృద్ధి జరుగుతుంది. పోటీ ప్రపంచంలో విజయాలను సాధించుకుంటారు. మీదైనటువంటి శైలిలో, మీదైనటువంటి స్టైలులో మంచి విజయాలను, అవకాశాలను, ఆదాయాన్ని అందుకోగలుగుతారు. పూర్వపుణ్యం వల్ల మీరు చేసేటువంటి వ్యాపార కార్యక్రమాలన్నీ కూడా విస్తరింపగలుగుతారు. వాటికి సంబంధించిన ఆదాయాన్ని అనుకున్న దానికంటే అధికంగా అందుకోగలుగుతారు. పంచమ దశమాధిపతి అయినటువంటి శుక్రుడు జన్మరాశిలో అనగా మకర రాశిలోనే సంచరిస్తున్నాడు కనుక మీ ఆలోచనలు చాలా వరకు కార్యరూపం దాలుస్తాయి. ఆత్మీయుల సహకారం మీకు ఎంతగానో ఆనందాన్ని కలుగజేస్తుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో స్త్రీజన సహకారంతో అభివృద్ధిని సాధిస్తారు.
అలాగే కుటుంబపరమైనటువంటి శుభకార్యాలు నిర్వర్తిస్తారు. ఇంటా బయట కూడా సుఖ సంతోషాలతో కాలం గడుపుతారు. ఇక తృతీయ భావంలో మీనరాశిలో రాహు సంచారం జన సహకారాన్ని పుష్కలంగా అందిస్తుంది. విదేశీ వ్యవహారాలు సైతం మీకు అనుకూలంగా ఉంటాయి. విదేశాలకు వెళ్లాల్సిన వారు వెళ్ళగలుగుతారు. విదేశాల నుంచి రావాల్సిన ఆదాయాన్ని కూడా అందుకోగలుగుతారు. నూతన వ్యక్తుల పరిచయం కూడా మీకు ఎంతగానో సంతోషాన్ని కలగజేస్తుంది. మరి రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ మాసానికి గాను మకర రాశి వారికి రవి భగవానుడు, కుజుడు, బుధుడు, శుక్రుడు, రాహువు ఐదు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ అధిక లాభాలని, శుభ ఫలితాలని అందిస్తున్నాయి. అలాగే మూడు గ్రహాలు మాత్రమే ప్రతికూలంగా సంచరిస్తున్నాయి అని చెప్పడం జరిగింది. అందులో భాగంగా తృతీయ వ్యయాధిపతి అయినటువంటి గురువు చతుర్థ భావంలో అనగా మేషరాశిలో మీద ఆయన దృష్టిని సారించడం వల్ల కొందరు పెద్దల యొక్క సహకారం సహకా సహకార లోపం అనగా సహకార నిరాకరణ మీకు ఇబ్బందిగా మారుతుంది. అనవసరమైనటువంటి ఖర్చులు, ఆలోచనలు, శ్రమ పడాల్సిన వాతావరణం కనిపిస్తుంది. విద్యారంగంలో పనిచేసే వారికి కాస్త ప్రతికూల ఫలితాలు, పరీక్షలు రాసే విద్యార్థులకు కాస్త ప్రతికూల ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఇక జన్మరాశాధిపతి ద్వితీయాధిపతి అయినటువంటి శని భగవానుడు ద్వితీయ భావములో అనగా కుంభరాశిలో ఉన్నారు. మకర రాశి వారికి ఏలినాటి శని ప్రభావం అనగా ఏడున్నర సంవత్సరాల శని ప్రభావం ఐదు సంవత్సరాలు తొలగిపోయి ఇక చివరి దశలో ఉంది. ఈ ద్వితీయ శని దోషం వల్ల కొన్ని నెలల పాటు వాళ్ళు ఇబ్బందులు కొని తెచ్చుకొని ఇబ్బందులు గురయ్యేటువంటి వాతావరణం కనిపిస్తుంది. అనగా మీ మాటల వల్ల సమస్యలు, మీ కార్యక్రమాలు వాయిదా పడ్డం, కుటుంబపరమైనటువంటి అశాంతికి గురయ్యేటువంటి వాతావరణం కనిపిస్తుంది. ఇక భాగ్యములో కన్యారాశిలో కేతు సంచారం వల్ల తండ్రి గారి ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. కొన్ని కార్యక్రమాలు ఆటంకపడడం వల్ల మీరు ఇబ్బందులు కొని తెచ్చుకున్న వారు అవుతారు. కొన్ని విషయాల్లో నిరాశను ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. మరి రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ మాసానికను మకర రాశి వారు తప్పనిసరిగా ఈ గురువుకు, శనికి, కేతువులకు పరిహారాలు నిర్వర్తించుకొని అనుకూల ఫలితాలను కూడా పొందాల్సినటువంటి అవసరం కనిపిస్తుంది. కనుక పరిహారాల కార్యక్రమంలో భాగంగా మకర రాశి వారు రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ మాసానికి గాను భాగ్యభావంలో ఉన్నటువంటి కేతు దోషం నుంచి బయటపడడానికి బయటపడడానికి నిత్య గణపతి ఆరాధన చేయండి. గణేశాష్టకం చదువుకోండి. గణపతి స్వామికి గరికమాలను సమర్పించండి. ద్వితీయ శని దోషం నుంచి బయటపడడానికి శనేశ్వరుని దర్శనం చేసుకోండి. శనివారం రోజు ఈశ్వరునికి పాలాభిషేకం నిర్వర్తించండి. గోసేవ చేయండి. అలాగే చతుర్థ గురుదోషం నుంచి బయటపడడానికి దక్షిణామూర్తి దర్శనం దక్షిణామూర్తి దర్శనం దక్షిణామూర్తి శ్లోకాలు చదువుకోండి. ఒక కేజీ శనగలు గురువారం రోజు గురువులకు కానీ పేదవారికి కానీ దానం చేయండి. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ మాసానికి గాను మకర రాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయుర ఆరోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.
నూతన ఉద్యోగం రావడానికి అవకాశం ఉంది. అలాగే ఈ మీనరాశి వారికి జన్మరాశ్యాధిపతి మరియు దశమాధిపతి అయినటువంటి గురువు ఆయన తృతీయ భావంలో వక్రించి వృషభ రాశిలో ద్వితీయ భావాన్ని చూడడం వల్ల, అనగా మేషరాశిని చూడడం వల్ల, మీనరాశి వారికి అది ద్వితీయ భావం కావడం వల్ల మీ మాటకు విలువ పెరుగుతుంది. స్థిరాస్తుల వల్ల మీరు మంచి అభివృద్ధిని, ఆదాయాన్ని అందుకోగలుగుతారు. కుటుంబంలో సంతోషకర వాతావరణం కనిపిస్తుంది. శుభకార్యాల ప్రస్తావన మీకు ఎంతగానో ఆనందాన్ని కలగజేస్తుంది. విద్యారంగంలో పనిచేసే వారికి అధిక లాభాలు, విద్యార్థులకు సుఫలితాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది. సమాజంలో మంచి గుర్తింపును కూడా మీనరాశి వారు పొందగలుగుతారు ఈ గురువు వల్ల. మరి తృతీయ అష్టమాధిపతి అయినటువంటి శుక్రుడు లాభభావంలో మకర రాశిలో సంచరిస్తున్నారు కనుక సృజన సహకారం పూర్తిగా లభిస్తుంది. సృజన సహకారంతో వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయ రంగాల్లో మంచి అభివృద్ధిని మీరు సాధించుకోగలుగుతారు. ఆకస్మికమైనటువంటి ఆదాయాన్ని కూడా మీరు పొందేటువంటి సూచన. ఇంట బయట సుఖ సంతోషంగా కాలం గడుపుతారు. మరి రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ మాసానికి గాను ఈ మీనరాశి వారికి రవి భగవానుడు, గురువు, శుక్రుడు ఈ మూడు గ్రహాలు ప్రధానంగా సుఫలితాలను అందిస్తున్నాయి. సంతోషంగా మీరు ఉండగలిగేటువంటి వాతావరణాన్ని అందిస్తాయి. అలాగే ప్రతికూలంగా కుజుడు, బుధుడు, శని, రాహుకేతువులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే సూచనలు కూడా కనిపిస్తున్నాయి రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ మాసానికి గాను ఈ మీనరాశి వారికి. ఇందులో ప్రధానంగా ద్వితీయ భాగ్యాధిపతి అయినటువంటి కుజుడు కర్కాటక రాశి వైపున ఆయన వక్రించడం వల్ల, అనగా పంచమ భావంలో వక్రించి మిథున రాశి వైపు ఆయన దృష్టిని సాధించడం వల్ల కుటుంబ పరములో పరమైనటువంటి విషయాలు, అనగా కుటుంబంలో కానీ అశాంతిని కలిగించే కొన్ని సంఘటనలు జరగడానికి అవకాశం కనిపిస్తుంది. అవి మీ మాటల వల్ల కానీ, ఇతరత్ర కారణాల వల్ల కానీ, చిన్న చిన్న వివాదాలు కానీ, కలహాలు కానీ రావడానికి అవకాశం ఉంది. అపార్థాలు రావడానికి అవకాశం ఉంది. ముఖ్యంగా భూముల వల్ల, వ్యవసాయ రంగం వల్ల కానీ, లేకపోతే వాహనాల వల్ల కానీ కాస్త ఇబ్బందులు, ఖర్చులు కనిపిస్తున్నాయి. ఇక చతుర్థ సప్తమాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెలంతా కూడా భాగ్యభావమైనటువంటి వృశ్చిక రాశిలో సంచరిస్తున్నాడు కనుక కొన్ని అసౌకర్యాలను మీరు ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. కొన్ని దుర్వార్తలు కూడా మీరు వినాల్సిన పరిస్థితి కలిగే అవకాశం కనిపిస్తుంది. వ్యాపార రంగంలో ఆశించినటువంటి ఫలితాలను పొందలేకపోతారు. ఆర్థికపరమైనటువంటి సమస్యలు ఎదుర్కొంటారు. ఇక లాభ వ్యయాధిపతి అయినటువంటి శని భగవానుడు వ్యయములో అనగా కుంభరాశిలోనే సంచరిస్తున్నాడు కనుక ఏలినాటి శని ప్రభావం మొదటి భాగంలో ఉంది కనుక అరిక ఆర్థికపరమైన సమస్యలు, అనారోగ్యపరమైనటువంటి సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే సూచనలు కనిపిస్తాయి.
అలాగే జన్మరాశిలో మీనం అనగా మే జన్మరాశి అయినటువంటి మీనములో రాహువు, సప్తమ భావమైనటువంటి కన్యారాశిలో కేతు సంచారం, రాహుకేతు దోషం కనుక మీరు ఆశించిన పనులు చాలా వరకు నిరాశన పడేటువంటి వాతావరణం కనిపిస్తుంది. మరి రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ మాసానికి గాను ఈ మీనరాశి వారి కుజునికి, బుధునికి, శనికి, రాహుకేతులకి పరిహారాలు నిర్వర్తించుకుని ప్రతికూల ఫలితాలు కూడా అనుకూలపరచుకోవాల్సిన వాతావరణం కనిపిస్తుంది కనుక పరిహారాల కార్యక్రమంలో భాగంగా ముఖ్యంగా రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ మాసానికి గాను మీనరాశి వారు జన్మరాశిలో ఉన్నటువంటి రాహు కోసం, సప్తమ భావంలో ఉన్నటువంటి కేతువు కోసం తిరుపతి పుణ్యక్షేత్రానికి సమీపంలో ఉన్నటువంటి శ్రీకాళహస్తీశ్వర వాయులింగేశ్వర క్షేత్రాన్ని సందర్శించి అక్కడ శ్రీకాళహస్తీశ్వర స్వామిని, జ్ఞానప్రసన్న అమ్మవారిని దర్శించుకుని ఆ ఆలయంలో అందుబాటులో ఉన్నటువంటి రాహుకేతు పూజలు నిర్వర్తించుకోవడం వల్ల మీకు సుఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. రాహుకేతు దోషం నుంచి మీరు బయటపడడానికి అవకాశం ఉంటుంది. ఇక వ్యయభావంలో శని సంచారం కుంభరాశిలో మీకు ఇబ్బందిగా ఏలినాటి శని దోషాన్ని వ్యయ శనిని ఇస్తోంది కనుక మీరు ఏమాత్రం అవకాశం ఉన్నా శనేశ్వరుని ఆలయానికి వెళ్ళండి, స్వామివారిని సందర్శించుకోండి. ముఖ్యంగా తమిళనాడులోని తిరునల్లారు ప్రాంతంలో ఉన్నటువంటి శనీశ్వర ఆలయానికి కానీ, లేకపోతే మహారాష్ట్రలో షిర్డీకి సమీపంలో ఉన్నటువంటి శని శనిసింగనాపురం శనీశ్వర ఆలయానికి కానీ, లేక ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ఉభయ గోదావరి జిల్లాల్లో ఉన్నటువంటి మందవల్లిలో ఉన్నటువంటి శనీశ్వర ఆలయానికి కానీ వెళ్ళి స్వామివారిని సందర్శించుకోండి. అవకాశం లేని వారు శనివారం రోజు ఈశ్వరునికి అభిషేకం నిర్వర్తించండి. ఇక భాగ్య బుధుడిచ్చేటువంటి కాస్త అసౌకర్యాల నుంచి బయటపడడానికి బుధవారం రోజు సీతారామచంద్రమూర్తి ఆలయానికి వెళ్ళి స్వామివారికి అమ్మవారికి తులసి ఆకుల మాలను సమర్పించి అర్చనాది కార్యక్రమాన్ని నిర్వర్తించుకోండి. శ్రీరామ రక్షా స్తోత్రం నిత్యం చదువుకోండి. ఇక పంచమ కుజదోషం నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్య స్వామిని సందర్శించి స్వామివారికి అభిషేకం నిర్వర్తించండి. సుబ్రహ్మణ్యాష్టకం చదువుకోండి. ఒక కేజీ కందిపప్పు లేక ఎర్ర కందిపప్పును కానీ మంగళవారం రోజు మీ కుటుంబంలో పనిచేసే పేదవారికి దానం చేయండి. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ మాసానికి గాను మీనరాశి వారు చెప్పిన విషయాలని స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయురారోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.